ఓం శాంతి. పవిత్ర ధనము మరియు సఫలతా మూర్తులుగా కావటం. ధనం యొక్క సదుపయోగం కోసం ప్రయారిటీస్ అనగా ప్రాధాన్యతలు ఒకటి, రెండు, మూడు, నాలుగు నంబర్లు ఇచ్చే విషయం విని దైవీ పరివారంలో కొంతమంది సోదర సోదరీలు మొదటి నంబర్ అంటే మొదటిది, రెండవ నంబర్ అంటే దానికంటే కనిష్టము, మూడో నంబర్ అంటే రెండవ దానికంటే కనిష్టము, ఈ ప్రకారంగా నంబర్ వారుగా ప్రాధాన్యతలు ఇవ్వాల్సి ఉంటుంది అని భావిస్తారు. కొందరు ఇలా అనుకుంటారు, ఉత్తమ మధ్యం కనిష్ట రూపంలో ప్రాధాన్యతలు ఉండాలి అని. కొందరేమో ఇలా భావిస్తారు, ఈ కార్యం చాలా మంచిది, దీనికోసం బాప్దాదా అనుమతి ఇచ్చారు కాబట్టి ఈ సేవలోనే ఖర్చు పెట్టాలి, ఎందుకంటే దీనివల్లనే ఎక్కువ ప్రాప్తి ఉంటుంది అనుకుంటారు. కానీ అలాంటిదేమీ ఉండదు. ఎందుకంటే ఈశ్వరీయ సేవ అంటే ఈశ్వరీయ సేవయే. అందులో సతోప్రధానత, రజో, తమో అనే మతభేదాలు ఉండవు. అయినా కూడా ప్రశ్న ఉత్పన్నమవుతుంది, నంబర్ వారుగా ప్రాధాన్యతలు దేని ఆధారంపై ఉంటాయి అని. వాటికి జవాబు ఇవ్వాల్సిన అవసరము ఉంది. జవాబు ఇదే ఉంటుంది. ఎలాగైతే ఇంట్లో భోజనంలో అన్ని ప్రకారాలైన వస్తువులు అవసరం ఉంటాయి, భోజనంలో పంచదార కూడా అవసరం, అయితే ఉప్పు కూడా అవసరమే. ఎందుకంటే ఈ రెండు చాలా అవసరమైనవి. కానీ ఛాయలో పంచదార వేస్తారే కానీ ఉప్పు వేయరు కదా. ఆ ప్రకారంగానే అవసరము అనే ఆధారంపైనే నంబర్ అనేది లెక్క పెట్టడం జరుగుతుంది. కొన్నిసార్లు భోజనం ఎంతనే బాగుండవచ్చు, కానీ భోజనం చేసి పూర్తయిన తర్వాత మళ్ళీ తినే ప్రయత్నం ఎవరైనా చేస్తే ఉల్టీ అవుతుంది. కానీ వాంతి చేసుకున్నారు అంటే దాని అర్థం భోజనం బాగలేదు అని కాదు. అవసరానికి మించి అధికంగా భోజనం చేయటం వల్ల వారికి వాంతులయ్యాయి. ఏదైనా కూడా వస్తువు అవసరమైన సమయంలో ప్రయోగం చేయటమే ఉచితంగా ఉంటుంది. అనారోగ్య సమయంలో మందులు తినటం మంచిది, కానీ రోగం బాగైన తర్వాత కూడా మందులు తినటం మంచిది కాదు. అంటే దీని అర్థం మందులు ఖరాబని కాదు, కానీ రోగం బాగైన తర్వాత వాటిని తినే అవసరం ఉండదు, అందుకే వాటిని తినకూడదు అని చెప్తారు. ఈశ్వరీయ సేవలో కూడా మరి పురుషార్థంలో కూడా అలాంటి విషయమే ఉంటుంది. బాబా ప్రతి సంవత్సరం మనకు పిల్లలకి కొత్త కొత్త విధాలుగా పురుషార్థానికి సంబంధించిన ఉపాయాలు నేర్పిస్తూ ఉంటారు. ఒక సంవత్సరం తపస్య సంవత్సరంగా జరుపుకుంటాము, మరో సంవత్సరం సంపూర్ణత సంవత్సరం రూపంలో జరుపుకోమని ప్రేరణ ఇస్తారు. మూడవ సంవత్సరం సత్యమైన వజ్రంగా అయ్యే విషయం చెప్తారు. తర్వాత సంస్కార పరివర్తన సంవత్సరం జరుపుకోవాలనే శ్రీమతం కూడా లభించింది. ఈ ప్రకారంగా ప్రతి సంవత్సరం వేరువేరు పద్ధతుల్లో జరుపుకునే విషయం చెప్పి బాబా మన పిల్లల యొక్క పురుషార్థంలో నూతనత్వాన్ని మరియు కొత్త ఉత్సాహాన్ని నింపుతారు. బాబా ఏదైనా సంవత్సరాన్ని తపస్య సంవత్సరంగా చెప్తే దాని అర్థం ఇది కాదు, మిగతా సంవత్సరాలు వ్యర్థమైనవి అని, ఇది ఒక్కటే తపస్య సంవత్సరము అని కాదు. ఏ సమయంలో అయినా బాబా ఏదైనా విషయం చెప్తే ఆ సమయంలో ఆ విధంగా పురుషార్థం చేయటం మంచిది. బాబా యొక్క శ్రీమతం పాలన జరుగుతుంది. ఆ కారణంగా దానికి విశేషంగా ఫలం కూడా లభిస్తుంది. అందులో బాబా యొక్క సహాయం కూడా విశేషంగా అనుభవం అవుతుంది. ఇదే విధంగా ఈశ్వరీయ సేవలో పవిత్ర ధనాన్ని ఉపయోగించేందుకోసం ఏ సమయంలో ఏది ఉచితమో మరి అవసరమో అదే మనం చేయాలి. శివబాబా యజమానులై నిర్ణయించుకునే అధికారం మన పిల్లలకే ఇచ్చారు. ఏ విధంగా అయితే బాబా ప్రతి సంవత్సరానికి వేరువేరు పద్ధతుల్లో వేరువేరుగా జరుపుకునే విషయం చెప్పారు, పురుషార్థంలో నూతనత్వం తీసుకురావడం నేర్పించారో ఆ ప్రకారంగానే సేవల్లో కూడా విభిన్న ప్రకారాలు ఉన్నాయి. ఈ సేవ మంచిది, ఈ సేవ మంచిది కాదు అనేది కాదు. ఈ విధంగా సేవలో భేదభావం ఉండదు. కానీ సేవ యొక్క సమయము, దాని యొక్క స్వరూపం యొక్క ఆధారం పైన సేవలో ధనాన్ని ఉపయోగించటం ద్వారా విశేషంగా సఫలత లభిస్తుంది. సమయము సందర్భాన్ని చూసి సేవకు ప్రాధాన్యతనివ్వాల్సి ఉంటుంది. ఎప్పుడైతే జ్ఞాన సరోవరం నిర్మాణం అవుతుందో అప్పుడు జ్ఞాన సరోవరం పట్ల, మరి ఎప్పుడైతే శాంతివనం నిర్మాణమైందో అప్పుడు శాంతివన్ ప్రతి ఖర్చు చేయడం యథార్థమైన విషయం. ఈ ప్రకారంగా కొన్ని ఖర్చులు సమయానుసారంగా చేయటం మంచిగా ఉంటుంది. మరి కొన్ని ఖర్చులు ప్రతి సమయం మంచిగానే ఉంటాయి. ఏ విధంగా అయితే హాస్పిటల్ కోసం ఖర్చు చేయడం ఎప్పటికీ మంచిదే.
ఎందుకంటే హాస్పిటల్లో అయితే ఎప్పుడు రోగులు వస్తూ ఉంటారు. ఒకసారి ఆదరణీయ జానకి దాదీజీ ముంబైలో మాతో చెప్పారు, ఎనభై శాతం అన్నయ్యలు అక్కయ్యలకు ధనాన్ని వినియోగం చేస్తూ ఇతరులతో సఫలం చేయించే ప్రక్రియ గురించి మంచిగా తెలియదు అని. అప్పుడు నాకు ఆలోచన వచ్చింది, ధనం సఫలం చేసేందుకు బుద్ధి మరియు ఉపాయాలు కావాలి అని. ఇప్పుడు సఫలం చేస్తూ చేయించే సీజన్ అయితే సఫలం చేసే ఉపాయాలు నేర్చుకొని తమ పవిత్ర ధనాన్ని సఫలం చేయటంలోనే సఫలత ఉంటుంది. ఇప్పుడు సఫలం చేస్తూ సఫలం చేయించాల్సిన సీజన్ కాబట్టి సఫలం చేసే ఉపాయాలు నేర్చుకొని తమ యొక్క పవిత్ర ధనాన్ని సఫలం చేయటంలోనే సఫలత ఉంటుంది. సత్యయుగంలో అయితే ధనాన్ని సఫలం చేయటం అనే ప్రశ్నే ఉండదు. ఎందుకంటే అక్కడ ప్రతి వ్యక్తి వద్ద వారి అవసరానికి మించిన అధికమైన ధనం ఉంటుంది. కానీ ఇప్పుడు మన వద్ద ఏదైతే ధనం ఉందో అది సీమితమైనది. అందుకే ఇప్పుడు దాన్ని ఈ విధంగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. అధికంగా సఫలత లభించాలి. అలాంటి ఉపాయం నేర్చుకుని సఫలం చేయాలి. ధనాన్ని సంపూర్ణ రీతిలో ఈశ్వరీయ సేవలో ఎలా సఫలం చేయాలి, ఆ విషయం ప్రియమైన బ్రహ్మ బాబా రుజువు చేసి చూపించారు. మరియు ఆ యొక్క సఫల ప్రయోగ బలం కూడా వారికి లభించింది. ఆ బలమే వారిని నంబర్ వన్లో శ్రేష్ఠ పదవిని పొందటంలో చాలా సహకరించింది. ఈ ప్రకారంగా ధనం యొక్క శక్తి ద్వారా శ్రేష్టమైన పదవి పొందటంలో సహాయం తీసుకోవటం కూడా ఒక కలే. ఖర్చు అయితే అందరు చేస్తారు, కానీ యథార్థంగా ఉపయుక్తంగా ఖర్చు చేసేటువంటి జ్ఞానం అవసరం. కొంతమంది సోదర సోదరులను నేను చూశాను, వారికి బాధ్యత లేకపోయినా కూడా పరువు ప్రతిష్ట కారణంగా అనేక ప్రకారాలుగా ఖర్చు పెడతారు. అది శ్రీమతం అనుసారంగా ఉండదు. ఇప్పుడు మనకు లోకము, పరువు, ప్రతిష్ట, లౌకిక కుల మర్యాదలు వీటన్నిటి నుండి పైకి వెళ్ళి ఆలోచించాలి. మరి వాటి ఆధారం పైన ఖర్చు కర్మ చేయాలి. ప్రియమైన బ్రహ్మ బాబా లోకము, పరువు, మర్యాదలు ఎన్నో పరీక్షలను సఫలతాపూర్వకంగా దాటారు. వాటి పరిణామ స్వరూపమే ఈ ఈశ్వరీ యజ్ఞము సఫలతాపూర్వకంగా స్థాపన జరిగింది మరియు నడుస్తూ ఉంది. కానీ మనలోని కొంతమంది సోదర సోదరీలకు ఈ లోకము, పరువు, మర్యాదలు వీటి నుంచి ఇంకా పైకి రాలేదు. వీటి యొక్క అసత్య బంధనాల కారణంగా ధనాన్ని సఫలం చేయలేరు. వారి ధనం సఫలం కాదు. అందుకే వాస్తవిక సత్యాన్ని తెలుసుకొని ధనాన్ని సఫలం చేసే ఉపాయాలు నేర్చుకోవాలి. మరియు కార్యం యొక్క ప్రాధాన్యతను చూసి వాటి యొక్క ఒకటి, రెండు, మూడు, నాలుగు ఈ నంబర్ యొక్క అనుసారంగా ధనాన్ని సఫలం చేయాలి. బాబా సమానం కావడము అంటే బాబా యొక్క ఆలోచనలు, విచారాలు ఎలా ఉంటాయో మనవి కూడా అలాగే ఉండాలి. ఏ విధంగా బాప్ దాదా అనుకుంటున్నారో అలాగే మనము అనుకుంటున్నామా? ఈ ప్రకారంగా ఆలోచిస్తే మనం మన ధనాన్ని ఆ విధంగానే సరైన విధంగా సఫలం చేయగలుగుతాం. మేము ఇదే కోరుకుంటున్నాము. మన యొక్క సోదర సోదరులందరూ వందకు వంద శాతం తమ యొక్క పూర్తి ధనాన్ని సరైన పద్ధతిలో ఈశ్వరీయ సేవలో సఫలం చేసి సఫలతామూర్తులు కావాలి. అందరికీ ఇలాంటి సద్బుద్ధి లభించాలి. సత్యుగంలో అలాంటి బుద్ధి ఉంటుంది. అక్కడ ఏ విధంగా వ్యర్థ చింతన ఉండదు. కానీ పురుషోత్తమ సంగమ యుగంలో అటువంటి సద్బుద్ధి కావాలి. దాని ద్వారా మనకు అలాంటి సంపాదన జమ చేసుకోవాలి. సత్యయుగం, త్రేతాయుగం ఈ రెండు యుగాలే కాదు, మొత్తం కల్పం నడవాలి. పవిత్ర ధనాన్ని సఫలతాపూర్వకంగా సదుపయోగం చేయటం వల్లనే మనం సఫలతామూర్తులుగా అవుతాము. మరి ఇది అప్పుడే అవుతుంది ఎప్పుడైతే మనం ధనానికి యజమానులం అవుతాము. చాలా మటుకు ధనానికి యజమానులు కారు, కానీ ధనానికి బానిసలు అవుతూ ఉంటారు. పవిత్ర ధనం మనల్ని బహుధనానికి యజమానిగా తయారు చేస్తుంది. మరియు అపవిత్ర ధనం చాలాసార్లు మనల్ని దానికి బానిసగా చేస్తుంది. అందుకే ఈ పవిత్ర ధనం యొక్క సందేశం అందరి కోసము. ధనానికి మీరు యజమానులు అవ్వండే కానీ బానిసలు కాకండి. ఓం శాంతి.